నిజామాబాద్ జిల్లాలోని పలు ROB పనులను MP అరవింద్ పరిశీలించారు. మాధవ్ నగర్తో పాటు ఆర్మూర్ నియోజకవర్గంలోని అడవి మామిడిపల్లి, ఊరు మామిడిపల్లి వద్ద నిర్మిస్తున్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పనులను పరిశీలించారు. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో కొత్తగా ఏర్పాటు అవడంతో పాటు ఎన్నికల కోడ్ రెండుసార్లు ఉండడంతో నిధులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి లేట్గా వచ్చాయని, 8 నెలలు రైల్వే పనులు నత్తనడకన సాగాయని, ఇప్పుడు మళ్లీ పనులు స్టార్ట్ అయ్యాయని MP అరవింద్ తెలిపారు. పలు రైల్వే బ్రిడ్జ్ పనులు ఆగస్టులోపు పూర్తయి ప్రజలకు అందుబాటులోకి వస్తాయన్నారు. అలాగే అడవి మామిడిపల్లి బ్రిడ్జ్కి సంబంధించిన నిధులు బీఆర్ఎస్ ప్రభుత్వం పక్కదారి పట్టించడంతో పనులు సరిగ్గా జరగలేదని, మళ్లీ ఇప్పుడు ఆ నిధులు తిరిగి వస్తున్నాయని కాంట్రాక్టర్ తెలిపారన్నారు. దీంతో మొదటగా బ్రిడ్జ్ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని కాంట్రాక్టర్ను ఆదేశించారు.
సంబంధించి అడవి మామిడిపల్లి, ఊరుమామిడిపల్లి ఫ్లైఓవర్లు పనులు మళ్ళీ వేగవంతం అయినాయి.
అన్న కొద్ది కింద చెప్పారు అన్న కొద్ది కింద.
ప్రత్యేకంగా అడవి మామిడిపల్లి ఏదైతే ఫండ్ డైవర్షన్ అన్నారో దానికి అరేంజ్మెంట్స్ జరుగుతున్నట్టున్నాయి, పని వేగంగా జరుగుతూ ఉంది. ఊరు మామిడిపల్లిది ఇంకొక 6 వీక్స్ టైం ఇచ్చినాం. ఇప్పుడు మ్యాక్సిమం 2 మంత్స్లో ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఊరు మామిడిపల్లిది ఒక వన్ సైడ్ ప్లాన్ చేసినాము, వన్ వే. దాని తర్వాత రెండో సెకండ్ సైడ్ కూడా చేస్తాం త్వరలో. ఈ ఇయర్ ఎండింగ్ కల్లా అది కూడా అందుబాటులోకి వస్తుందని ఆశిస్తాం.
అడవి మామిడిపల్లి
అదే అడవి మామిడిపల్లిదే ఇయర్ ఎండింగ్ కల్లా, ఇది మీకు ఆగస్ట్ కల్లా ఊరు మామిడిపల్లిది ప్రజలకు అందుబాటులో ఉంటుంది.
నిధులు.